నేటి ధ్యానాంశం పునీత అద్భుతాల గ్రెగోరీ గారి గురించి. పునీత గ్రెగోరీ గారు బోధనలు మరియు వారి యొక్క జీవితం, ప్రస్తుత జీవితానికి ఆయన ఇచ్చే సందేశం గురించి ఆలకించుదాం. పునీత గ్రెగోరీ గారు 3వ శతాబ్దంలో కపడోషియా ప్రాంతంలో జన్మించారు. చిన్నప్పటి నుంచే అతడు తెలివిగా, ప్రశాంతంగా, మౌనంగా ఉండేవారు. తల్లిదండ్రులు ధనవంతులు, కానీ ధన సంపదల మీద కన్నా జ్ఞానం మీద ఎక్కువ ఆసక్తి కలిగిన వారైతే వీరు. విద్య కోసం ప్రసిద్ధ గురువు అయిన ఒరిజెన్ వద్ద చదువుకోవడానికి పోయినప్పుడు అక్కడ అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ప్రపంచ జ్ఞానం కోసం వెళ్ళిన గ్రెగోరీ గారు అక్కడ దైవ జ్ఞానాన్ని కనుగొన్నారు. క్రైస్తవ ధర్మాన్ని ఆలింగనం, హృదయాన్ని మార్చిన దేవుడు. ఒరిజెన్ బోధనలు, పవిత్రత గ్రెగోరీ గారికి దేవుని నిజ స్వరూపాన్ని చూపించాయి. అతనిలో ఒక ప్రశ్న ఉదయించింది: దేవుని ప్రేమను తెలుసుకున్న నేను ఈ ప్రేమను పంచుకోకుండా ఎలా ఉండగలను? ఈ ప్రశ్నతో అతడు క్రైస్తవ ధర్మాన్ని పూర్తిగా స్వీకరించి బిషప్గా నియమించబడి తన జీవితం మొత్తాన్ని ప్రజలకు అంకితం చేశారు. గ్రెగోరీని ప్రపంచం అద్భుతాల పితామహుడుగా పిలుస్తారు. అతడు చేసిన అద్భుతాలు సాధారణమైనవి కావు, ప్రజల జీవితాలను మార్చే శక్తివంతమైనవి. పర్వతాన్ని తరలించిన అద్భుతం. చర్చి నిర్మాణానికి ఒక పెద్ద కొండ అడ్డుగా ఉండేది. ప్రజలు భయపడ్డారు. గ్రెగోరీ గారు మాత్రం దేవునిపై ఆశతో ప్రార్థించారు. అప్పుడే పర్వతం అద్భుతంగా కొంచెం ప్రక్కకు కదిలింది. ప్రజలు ఆశ్చర్యపోయారు. మనిషి కాదు, దేవుడే చేశాడు అని గ్రెగోరీ గారు చెప్పారు. వరదలను ఆపిన అద్భుతం. గ్రామాలను ముంచే వరదల నదికి అతడు ప్రార్థన చేసి ఒక కర్రను నేలలో కొట్టారు, పెట్టారు. ఆ రోజు నుంచి నది ఆ స్థలం దాటి ఎప్పుడూ ప్రవహించలేకపోయింది. దయ్యాల బంధనాల నుంచి విముక్తి. దుష్టాత్మల చేత బాధపడుతున్న ప్రజలు అతని ప్రార్థనలతో విముక్తి పొందారు. రోగులకు ఆరోగ్యం. అతని ప్రార్థనతో రోజుకో అద్భుతం జరుగుతూనే ఉండేది. అయితే గ్రెగోరీ గారు మాత్రం చెప్పింది ఒక్కటే: అద్భుతం చేస్తున్నది నేను కాదు, దేవుడు. బిషప్గా బాధ్యతలు చేపట్టినప్పుడు అతని పరిసర ప్రాంతంలో కేవలం 17 మంది మాత్రమే క్రైస్తవులు ఉన్నారు. కానీ ఆయన మరణించే సమయానికి అక్కడ 17 మంది మాత్రమే క్రైస్తవులు వారు మిగిలారు. ఇది గ్రెగోరీ బోధనల శక్తిని చూపుతుంది. అతను గొప్ప వక్త, గొప్ప జ్ఞాని మాత్రమే కాదు, ప్రజల హృదయాలను మార్చగల ప్రేమతో కూడిన మనిషి అని చెప్పవచ్చు. విశ్వాసం పర్వతాలను కదిలిస్తుంది.